ప్రజలతో పాటుగా దర్శనం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది పండగల్లో మొదటి పండగలాగా దీన్ని అనుకోవాలి మనం ఆదోని ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి ఈ రోజుని మనం చూస్తూ ఉన్నాం దేవాలయాలన్నీ కిక్కిరిసిపోయి ఉన్నాయి ప్రజలు పొద్దున్నే కూడా ఏకాదశి దర్శనం కోసం బారులు తీరినారు వీళ్ళకందరికీ కూడా మంచి ఏర్పాట్లు చేసినారు ఇక్కడ ప్రతి గుడిలో కూడా చక్కటి ఏర్పాట్లు చేసుకుని అందరూ కూడా దేవుణ్ణి కూల్చే అవకాశాన్ని ఈరోజు ఆధ్వర్యంలో ప్రజలందరికీ బ్రహ్మాండంగా ఉంది ఏర్పాట్లు కూడా ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా అన్ని గూడుల్లో కూడా ఏర్పాట్లు ఉన్నాయి మరిన్ని ఎక్కడన్నా ఉంటే సరి చేసుకుని ఇక్కడ సాయంకాలంలో వరకు వచ్చే భక్తులందరికీ కూడా మంచి సదుపాయాలు కల్పిస్తాం అదే సందర్భంలో దేవుణ్ణి ఆదోని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సరం గడవాలని ఆదోని అభివృద్ధి చెందాలని ఆ అవకాశాన్ని దేవుడివ్వాలని ప్రత్యేకంగా వేడుకున్నాడు